Hi family, welcome to Amma Chitkalu. నేను మీ Deepthisri. పిల్లలకి జలుబు ఉన్నప్పుడు లేదా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇవ్వాల్సిన సూప్ని చూపిస్తాను. 8 నెలల చిన్నారుల దగ్గర నుండి 5 సంవత్సరాల పిల్లల వరకు ఈ సూప్ని పట్టించవచ్చు. 2 సంవత్సరాలు పైబడిన పిల్లలకి అయితే కొలతలు అనేవి మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు ఈ సూప్. అంత యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ సూప్ని మీరు మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయాలలో మీ చిన్నారులకైతే పట్టివ్వండి. ఇలాంటి సూప్ వీడియోస్ మీకు మరికొన్ని కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఎక్కువ లైక్స్ వస్తే నేను మరికొన్ని సూప్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మొదటిసారి ఛానల్ని చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మీ సపోర్ట్ని నాకు అందివ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ హెల్దీ అండ్ టేస్టీ సూప్ కోసం గిన్నెలో 250 ml వరకు నీళ్లను పోసుకుని చిటికెడు ఉప్పుని వేసి 3 మష్రూమ్స్ని డస్ట్ మొత్తం పోయేంత వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మష్రూమ్స్ పైన ఉన్న పొట్టు వస్తుంటే అది కూడా తీసేయండి. ఇలా డస్ట్ మొత్తం పోయినాక మళ్ళొకసారి ఫ్రెష్ వాటర్లో వాష్ చేసుకుని మష్రూమ్స్ని ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మష్రూమ్స్ 6 నెలల చిన్నారుల దగ్గర నుండే మనం పెట్టుకోవచ్చు. బాండీలో 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకుని నూనె కాకరానివ్వండి. పిల్లలకి జలుబు దగ్గు లాంటివి ఉంటే నెయ్యిని అవాయిడ్ చేయటం మంచిది. నూనె ఇలా కాక వచ్చినాక 1/4 టేబుల్ స్పూన్ జీరా, పొట్టు తీసిన ఒక వెల్లుల్లి రబ్బ, కరివేపాకుని చిటపటలాడనిచ్చి తురుముకుని కట్ చేసుకున్న చిన్న బౌల్ క్యారెట్ ముక్కల్ని కూడా ఒక్క నిమిషం పాటు వేపుకుని కట్ చేసుకున్న మష్రూమ్స్ని కూడా వేసి లో ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు కుక్ చేసుకుని 4 మిరియాల గింజలు, సంవత్సరం పైబడిన పిల్లలకి అయితే సరిపడ ఉప్పు, చిటికెడు పసుపును కూడా వేసి మరొక నిమిషం పాటు కుక్ చేసుకుని వీటిని చల్లారనిచ్చి మెత్తగా సూప్ లాగా గ్రైండ్ అవ్వటానికి సరిపడ నీళ్లను పోసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకుని మీ చిన్నారులకైతే పట్టివ్వండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ సూప్. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.